దోశ పోసినప్పుడు ఎగ్ దోశ పోయిపోతే చాలా ముద్దు ముద్దుగా అడిగిద్ది ఏమని, గుద్దమ్మా గుద్దు పెట్టమ్మా. నాకు ఈ పల్లెటూరులో ముఖ్యంగా నచ్చేది పొగ. ఆ పొయ్యిలో ముట్టించినప్పుడు పొగ వచ్చింది కదా, ఆ పొగ అంటే చాలా ఇష్టం. అది ఎందుకో కానీ మరి నాకు తెలీదు. అదిగో ఇప్పుడు వేసారు, మరి చలికి కావాలా బర్రెలకి?
బర్రెలకు చలికి కాదు, వాటికి దోమలు కొట్టుకుని ఉండటానికి.
ఇప్పుడు దోమలు ఏడుంటాయి? ఏంది ఏంది లేదా? Hi friends, good morning. పొద్దున్నే లేచి కిచెన్లోకి వచ్చింది, ఎత్తమ్మా ఎత్తమ్మా అని కూర్చోబెట్టాడు. ఏం చూడాలి నువ్వు ఇప్పుడు? ఇదేంది అంటే నీకు కెమెరా పెట్టింది కూడా తెలుసా? వామ్మో, ఎంత అప్డేట్ అవుతున్నారు ఈ జనరేషన్.
మామూలుగా అయితే అసలు మాట్లాడదు. అమ్మాయికా?
అమ్మాయికి కానీ ఆహా, ఇప్పుడు దాకా గోల గోల చేసింది, కెమెరా ఫోన్ పెట్టగానే నువ్వు నీకేం తెలిసిందమ్మాయి?
కెమెరా ఫీల్ ఉంది చాకోకి. నీ కెమెరా ఫీల్ ఉందా? ఉందా?
ఉందా? పొద్దున్నే ఎగ్ దోశ వేస్తే అది వేస్తే కానీ తినదంట. అంటే నన్ను అడగలేదు, తనకు రోజు అలవాటు, దోశ ఎప్పుడు పోస్తాను అప్పుడు ఖచ్చితంగా ఎగ్ దోశ ఉండాలి. దోశ పోసినప్పుడు ఎగ్ దోశ పోయిపోతే చాలా ముద్దు ముద్దుగా అడిగిద్ది ఏమని, గుద్దమ్మా గుద్దు పెట్టమ్మా. ఏంటమ్మా? ఆ అమ్మాయి పేరు చాకో అయితే నీ పేరేంటని అడిగితే ఆకో ఆకో అని చెప్పిద్ది. నీ పేరేంటి? నీ పేరేం పేరు చెప్పు.
రోజు ఎట్ట మాట్లాడతావు చాకో? కెమెరా కనిపించిందా?
అసలు నీకు ఏం కనపడుతుంది? ఆడ ఫోన్ కనపడుతుంది.
నా పేరేమనింది?
నీ పేరేం? డాడీ పేరేం పేరు? డాడీ పేరేం పేరు?
స్టార్ట్ చేసా.
బయటికి రా. నాకు ఈ పల్లెటూరులో ముఖ్యంగా నచ్చేది పొగ. ఆ పొయ్యిలో ముట్టించినప్పుడు పొగ వచ్చింది కదా, ఆ పొగ అంటే చాలా ఇష్టం. అది ఎందుకో కానీ మరి నాకు తెలీదు. అదిగో ఇప్పుడు వేసారు, మరి చలికి కావాలా బర్రెలకి?
బర్రెలకు చలికి కాదు, వాటికి దోమలు కొట్టుకుని ఉండటానికి.
ఇప్పుడు దోమలు ఏడుంటాయి?
పొద్దున్న వాటికి కొడితే దోమలు.
దోమల కంట ఆ పొగ స్మెల్ అంటే నాకు చాలా ఇష్టం. మీకు ఇలాంటి ఏమి ఇష్టమో కామెంట్ చేయండి. పోతే ఈ రోజు నుంచి 3 డేస్ బాగా భారీ వర్షాలు చెప్పారు. పొద్దున్న లేచిన కాంచి ఈదురుగాలులాగా చల్లగా ఉన్నాయి. ఓ పక్క నాటేయాలి అది ఇది అంటున్నాడు, కానీ వర్షం ఏమో ముంచుకొస్తుంది ఓ పక్క నుంచి. చూద్దాం ఏం జరిగిద్దో.
ఏకైక ఆపి ఆపి ఈ సంవత్సరం వేశాడు.
వస్తారు
కూర్చో. ఇది ఇక్కడ ఇక్కడ చాకో సిట్టింగ్ పొజిషన్ ఇక్కడ.
మొత్తం అవుతుంది.
ఖచ్చితంగా 3 డేస్ పోసినా 4 డేస్ పోసినా దోశలు ఖచ్చితంగా చాకోకి అయితే ఎగ్ దోశ డైలీ ఉండాల్సిందే. ఉండమ్మా నీకు. ఏంటిది ఏంటిదే? కోడే అంటే కోడి గుడ్డు. ఎట్టుంది అది వాళ్ళకి చెప్పు, వాళ్ళకి చెప్పు.
ఎట్టుందమ్మా? వాళ్ళు చెప్పు అంటే అసలు చెప్పదు. ఆ పిల్ల మాటల్లో పెట్టి.
సరే, మొత్తానికైతే ఎగ్ దోశ చాలా ఇష్టంగా తినిద్ది, మళ్ళీ మామూలు దోశ అలా తినదు. ఫ్రెండ్స్, లేడీస్ ఎవరైనా ఇప్పుడు మన వీడియో చూస్తుంటే ఒక విషయం అడగాలి. కార్నర్స్లో ఎక్కువ మన ఇంట్లో బాగా బూజు పడుతుంది. మరి అంటే 10 రోజులు తుడుచుకుంటే మళ్ళీ పడుతుంది, ఒక నెల రోజులకి అలా పడుతూనే ఉంది. కానీ అది పోయేలా ఏదన్నా టిప్స్ ఉంటే చెప్పండి. లేడీస్ ఎవరైనా చూస్తుంటే, జెంట్స్ అయినా మీకు తెలిసింటే ఏదన్నా చెప్పండి. ఇది బట్.